హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyani Boppa and welcome to my channel Americalo Ammakutti. ఇదొక మార్నింగ్ వ్లాగ్ అనుకోవాలి. ఒక క్యాజువల్ డే. బేసికల్లీ ఇండియాలో మార్నింగ్స్ చాలా ప్లెజెంట్‌గా, హ్యాపీగా అనిపిస్తాయన్నమాట. అండ్ that two నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెళ్ళైన తర్వాత ఎక్కువ డేస్ లేను. వాళ్ళతోని టైమ్ స్పెండ్ చేయలేదు. సో, ఇలాంటి మార్నింగ్స్ నేను ఉన్న కొన్ని డేస్‌లో ఆగమాగమే తప్ప ప్లెజెంట్‌గా లైక్ ఏం లేకుండా క్యాజువల్ మార్నింగ్స్ ఎప్పుడు లేవనమాట. సో, నేను I am just soaking everything in, just feel అవుతున్నాను మార్నింగ్ లేచి. ఆ కోడి అరవడాలు, చుట్టుపక్కల పనులు జరగడాలు, ప్లెజెంట్‌గా ఉండే వాతావరణం అనమాట. సో, మార్నింగ్ లేచేసరికి ఎట్లాగో బయట పనామె వచ్చేసి ఊడ్చి, బోళ్ళు అన్నీ ఏసి వెళ్తది. జస్ట్ అట్‌లీస్ట్ కడపలన్నా కడిగి ముగ్గు పెడదామని చెప్పేసి చేస్తున్నా. ఇట్లా కూడా కశ్వి బేసికల్లీ ఇంత మార్నింగ్ ఎందుకు లేచానంటే కశ్వికి జెట్ లాగ్ ఉండి తను మార్నింగ్స్ లేస్తుంది. డే అంతా పడుకొని ఉంటుంది. మేమేమో డే అంతా కష్టపడి నిద్ర ఆపుకొని ఉంటే మేము నైట్ పడుకుందాం అనేసరికి ఆమె లేస్తుందనమాట. సో, ఎర్లీ మార్నింగ్ లైక్ 4కో ఎప్పుడో లేచినాము. ఇక తెల్లారి ఎప్పుడవుతుందా అని చెప్పేసి వెయిట్ చేసి కొద్ది కొద్దిగా ఇట్లా తెల్లారుతుండగానే బయటకు వచ్చేసి బ్రష్ చేసి అవంతా ఊడ్చి అవన్నీ ముగ్గులు పెట్టి అవన్నీ కాస్త టైం స్పెండ్ చేస్తుండే అనమాట.
లేచినావా? విఠల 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 విఠల.
లైట్ లైట్ అయితే
ఏడున్నావురా నువ్వు?
విఠల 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 విఠల
నువ్వు
అది కాదు.
విఠల విఠల.
ఏడున్నావురా? ఏడున్నా? ఏడున్నావు నువ్వు?
ఏంది ఇట్లా లేచినావురా?
పాదకాయకి లేచి కూర్చొని ఇగో ఇటు నేను లేస్తేనేమో నన్ను కొట్టుడు, నేను పట్టించుకుంటే అటు ఆమె దాన్ని కొట్టుడు.
నువ్వు నువ్వు ఎక్కడికి ఎక్కడికి తిరుక్కుంటూ వస్తున్నావు? ఆదా.
అజా అజా.
నేను లేచి ఎత్తుకుంటాను అనుకున్నాను. ఇక మళ్ళీ మీ నిద్ర మళ్ళీ అన్న నిద్రపోతా.
అయితే ఇక్కడ బాగా.
మీ ఫ్యామిలీకి ఓ ఫీలింగ్, ఓ మన మశానం ఉండదురా?
ఏం ఫీలింగ్ దేనికి?
ఏదైనా సరే do you ever feel the moment? రాత్రి నీకు అసలు ఊహనా నేను ఒకటి చెప్తా, నేను నైట్ ఏ ఒక్కరైనా ఫీల్ అవుతారా?
ఇప్పుడు నీకు ఫీల్ అవ్వాలని ఉందా? నువ్వు ఫీల్ అవ్వు. అంటే
మీ ఐదుగురే కూర్చొని తిన్నారు.
అవునా?
అదే చెప్తున్నా, మీరు రారు. అది మీరు మీరు కూర్చొని మీరు మీరు మంచిగా పాతకాలం ముచ్చట్లన్నీ మాట్లాడుకుంటే నేను వెనకాల వింటున్నా. ఎంత మంచిది, ఒక్కరైనా ఫీల్ అవుతలేరా?
పాతకాలం ముచ్చట్లు ఏమన్నా?
ఏవో మాట్లాడేది అన్నది.
మన పెళ్లి కానీ ముందుకు ఉన్న ఐదుగురు, అదే
మీ ఐదుగురే.
అదే కదా అర్థమైంది.
ఐదుగురు.
మీరు ఆడ మాట్లాడుకుంటే అనిపించింది, అబ్బా ఇలా ఐదుగురు కూర్చొని ఎన్ని రోజుల తర్వాత తింటున్నారు ఇంట్లో అని అట్లా నాకు అనిపించింది అన్నట్టు. సో, బేసికల్లీ ముందు డేనే మా ఆడపడుచు కూడా ఇంటికొచ్చింది. నేనేమో బెడ్‌రూమ్‌లో కషిని పడుకోబెట్టుకుంటే వీళ్ళు 5 అంటే అత్తమ్మ, మామయ్య, బావ, కార్తిక్, మా సౌమ్య ఐదుగురు మాత్రమే తింటున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా ఫీల్ అవ్వలేదు. జస్ట్ మేము ఐదుగురమే ఎన్నేళ్ళ తర్వాత కలిసి తింటున్నాము అని చెప్పేసి. ఎందుకంటే ఐదర్ మేము పిల్లలు ఎవరో ఒకరు ఉంటారు కదా! కానీ జస్ట్ వాళ్ళు 5 మెంబర్స్ మాత్రమే తిన్నారన్నమాట. అది నేను ఫీల్ అయినా మా వాళ్ళంతా ఏమంటారు టూ మచ్‌గా ఎక్స్‌ప్రెసివ్, టూ మచ్‌గా అట్లా ఫీలింగ్స్ లాంటివి కాదన్నమాట. మా అమ్మ దిక్కేమో అట్లుంటది.
సో, ఆ ముచ్చట నేను వాళ్ళకి చెప్తుండే. అండ్ యూఎస్‌లో ఉన్నప్పుడు మా మామయ్య కశ్వితోని చాలా టైమ్ స్పెండ్ చేసిర్రు గానీ, ఇక్కడికొచ్చిన తర్వాత ఇంకా మామయ్య బిజీ కదా ఎంతైనా. సో, అంత టైమ్ స్పెండ్ చేయలేకపోతుర్రనమాట.
ఏం పెడుతున్నా?
లేచేటోళ్ళే లేస్తలేరంటే టిఫిన్లకు వచ్చినాయి.
పారిజాతం. పారిజాతం చెట్టు అట ప్రశాంతంగా ఉన్న చోట్లనే పెరుగుతుందట.
అంతే అండి.
సో, ఇది మా ఇంటి సందు అన్నమాట. నేను చిన్నప్పటి నుండి ఎప్పుడు ఇలా ఒక వీధి, ఒక ఏమంటారు, ఒక రెసిడెన్షియల్ ఏరియా కైండ్ ఆఫ్ ప్లేస్‌లో లేను. ఎప్పుడు గాని మా మమ్మీకి బొటిక్ ఉంది కదా! టైలర్. దానివల్ల మెయిన్ రోడ్స్‌లలోనే ఇల్లులుంటుండే. అండ్ ఉన్న ప్రతి దగ్గర కమర్షియల్ కైండ్ ఆఫ్ ఉంటుండే గానీ రెసిడెన్షియల్ లేదన్నమాట. సో, మా అత్తమ్మ వాళ్ళ కాలనీ నాకు ఏరియా బాగా అనిపిస్తది. ఇట్లా మార్నింగ్ లేచేసరికి ఇంకా బాగా అనిపించింది. అందరూ అప్పుడే బయటున్నారు, మాట్లాడుకోవడాలు అవన్నీ. అండ్ మాదొచ్చేసి వేములవాడ కదా! వేములవాడ అంటే అందరూ గుడి కోసమే ఆ వర్షన్‌లోనే ఆలోచిస్తారు తప్ప, ఆబ్వియస్‌లీ ప్రతి ఊర్లో రెసిడెన్షియల్ ఏరియాస్ ఉంటాయి కాబట్టి మా ఊర్లోనూ ఉంది. అట్లా మా అత్తమ్మ వాళ్ళ కాలనీ అయితే నాకు మస్తు అనిపిస్తది. సో, అట్లా ఇంకెట్లాగో మార్నింగ్ లేచినాం కదా! ఇంత వెదర్ బాగుంది, కశ్వి కూడా లేచే ఉందని చెప్పేసి, పద మన పొలాలు, మన భూముల కాడికి పోదాము అని చెప్పేసి బయలుదేరినాం. మా ఇంటి దగ్గర నుండి దగ్గరనే ఉంటదన్నమాట. ఫస్ట్ మా పొలం వచ్చే కంటే ముందు మేము పర్చేస్ చేసిన, అంటే నేను కార్తిక్ పర్చేస్ చేసిన అదొక ల్యాండ్ ఫస్ట్ టచ్ అయిద్దన్నమాట. అక్కడ ఆగుదామని ముందు ప్లాన్ లేదు. కానీ రీసెంట్‌గానే అక్కడ ఒకళ్ళు మన టీ స్టాల్ పెట్టిరన్నట్టు. సో, మా భూమిలో వాళ్ళు అట్లా పెట్టుకొని, అంటే ఖాళీగా ల్యాండ్ ఉండిపోవడం కాకుండా ఎవరికో ఒకరికైతే యూజ్ అవుతుందన్నట్టు. సో, అది మంచిగా అనిపించింది. సరే ఒకసారి ఆగుదాం, ఆయనతోని మాట్లాడదాము అని చెప్పేసి ఆగినాము, మాట్లాడినాము. అండ్ ఇది మేము పర్చేస్ చేసాము. కపుల్ ఆఫ్ ఇయర్స్ అవుతుంది. కానీ ఇంతవరకు నేను కార్తిక్ మేమిద్దరం ఇట్లా చూడనే లేదన్నట్టు. లాస్ట్ ఇయర్ నేనొచ్చాను. అప్పుడు నేను ఒక్కదాన్ని వచ్చాను, చూసాను, వెళ్ళాను. కానీ నేను కార్తిక్ కలిసి రాలేదు. సో, ఇద్దరం వచ్చి మా భూమిని, కొనుక్కున్న భూమిని చూసాము.
How you feel? 7.
ఏదో కొన్నామంటే కొన్నామన్నట్టే గానీ, అసలు చూడ్డం గానీ, ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ గానీ ఏది తెలీదనమాట. అంతా మా మామయ్యను, మా డ్యాడీయే టేక్ కేర్ చేసిర్రు. సో, అట్‌లీస్ట్ ఇక్కడికొచ్చి చూసుకొని, ఓకే. ఇది మన భూమి, ఇట్లా ఇంత పెద్దది. అంటే గింత గింత కొనుక్కుంటే ఇది చూడ్డానికి ఇంత పెద్దగుంటది. ఈ ఏరియా ఇట్లుంది అని చెప్పేసి ఇద్దరం కలిసి చూడడం ఫస్ట్ టైము. కార్తిక్ చూడలేదు. నేనైతే లాస్ట్ ఇయర్ చూసాను. సో, అట్లా వచ్చి చూసి మా ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఇక్కడ ఏం చేద్దాము, అవన్నీ ఇట్లా మాట్లాడుకుండే అనమాట. సో, అక్కడ అట్లా కాసేపు టైం స్పెండ్ చేసి అక్కడ నుండి మా పొలం కాడికెళ్ళాం.
పొలం. ఓకే, this పొలం బిలాంగ్స్ టు తాత. నీకు ఇస్తాడట. మరి ఏం చేద్దాం, ఏం చేసుకుంటా చెప్పు.
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఖాళీ ఉంది నాన్న, మొత్తం ఖాళీ ఉండే.
ఇదిగో ఇది ఒక ఎకరం బిట్టు.
తెలుసు ఇదంతా ఇది.
ఓకే, గటు సైడ్ నెక్స్ట్ లెఫ్ట్.
అదే.
నువ్వు అట్లా ఒక గడ్డి అదేమంటారు అటు నుంచి పోతే నీకు అది ఈజీ అవుతుంది.
అటు నుండి పోతే అది ఈజీ అవుతుంది మనకు గడ జాగ.
నాకు ఇది ఎందుకు అలవాటు అంటే నువ్వు అన్నట్టు నేను వచ్చినప్పుడల్లా ప్లెయిన్గా ఉండేది. సో ఇది ఓపెన్, ఇది ఏమంటారు దాన్ని, గడ్డ ఒడ్డు.
ఒడ్డు.
ఇది కొద్దిగా పెద్ద డాడీ కొద్దిగా తెంపుకొని వచ్చింది.
మన పొలంలో పంట.
ఇది ఫుల్లీ ఫ్లఫీగా అయినప్పుడు తెస్తేనే మంచిది.
Got some awesome photos. Awesome. ఎంత బాగానే weather.
అచ్చా, వీడికి పోతున్నా మా ఇళ్ళకి.
ఎటు పొలంలోకా? ఏ వద్దులే, పోదామా?
చెప్పు, నీ ఇష్టం.
పద పోదాంపా.
నేను మొన్ననే వచ్చిన.
డిస్ట్రిక్ట్ జర్ బాబు వెనకాల ఆయన ఉన్నాడు. ఇది ఎడ్ల బండి. మునుపైతే ఊర్లలో ఇట్లా ఎడ్ల బండి పోతుంటే వెనకాల ఉరికి ఉరికే దాని మీద ఎక్కినవారా?
బొచ్చేసాలు
ఎందుకు అందరు కిడ్స్కి ఒకటే కామన్ ఉంటది?
అంతే మరి. ఊళ్ళే విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉంటే గవే ఉంటాయి.
కాదు, ఏదైనా లుకింగ్ టువర్డ్స్ సంథింగ్ అంటే దీని మీద ఇట్లా వేయచ్చు, దీని మీద ఇట్లా ఆడొచ్చు అనేది.
మేడంకి నిద్ర కూడా వస్తుంది. మిరపకాయలు కనిపిస్తున్నా.
ఇవన్నీ ముళ్ళ ముళ్ళులే.
వెళ్ళకో, గిది గడ్డి నుంచి వా.
అవునా? సరే, మిరపకాయ వేసిర్రు.
అంత తీగ వస్తుంది వెబ్బు. సో ఆమె ముఖం మీద రాకుండా చూసుకో, చిరాకు అనిపిస్తుంది ఆమెకి. మిరపకాయలు కనిపిస్తున్నాయా?
ఇది ఒక కాయ ఎక్కడ గది బాబు అక్కడ కనిపిస్తున్నాయి. కిందకి కిందకున్నాయి. ఇప్పుడు స్టార్ట్ అయింది.
హెల్ప్ అవుతుందట.
ఇది బంతి చెట్టు ఏంద్ర పీకి పడేసారు ఇక్కడ పక్కకు.
ఏమో ఇక అలా
ఇంత మంచిది. అయ్యో చూడు, బంతి బంతి చెట్టు ఎందుకు మీకు వీకాల్సిన అవసరం ఏముంది?
ఏళ్ళతో వీకెండా తీసుకోపోదాం, ఇంట్లో పెడతామా పరుగుద్దా?
మొత్తం ఏ మామయ్యకి చెప్దాం, మనం పట్టుకొని పోలేం నాన్న ఈమెను అది లైట్ తీసుకో.
ఏళ్ళతో వీకిర్రు పోయి మరన్నా బాగానే పెద్ద ఉంది మండ. యాక్చువల్లీ
ప్రియాంశిది ఇక్కడ నిల్చొని ఒక వెనకాల బ్యాక్గ్రౌండ్ వచ్చేలాగా నేను ఫోటో తీసిన లాస్ట్ ఇయర్. నా ఫేవరెట్స్ ఉంటుంది శ్రియాన్సిని. ఈ యాంగిల్లోకి వెళ్ళి నేను గా చెట్టు వచ్చేటట్టు తీసిన అక్కడ. అప్పుడు అదంతా ఖాళీ ఉండే లాస్ట్ ఇయర్ టైం వచ్చినప్పుడు అక్కడ నుండి.
శ్రేయాన్సింది లాస్ట్ టైం వచ్చినప్పుడా?
ఇప్పుడు ఇలా
ఎవరెవరు వచ్చి? నువ్వు, శ్రేయాన్సి, వదిన, ఇంకా
అప్పుడా మన చిన్నత్తమ్మ సౌమ్య లేదు, శ్రియాన్సి, నేను, విన్ను, సౌమ్య లేదు, చిన్నత్తమ్మ, మామయ్య.
చిన్నత్తమ్మ, సోమల్లి.
గాడ చెట్టు గాడ తీసుకున్నాం.
ఓకే,
గా మోటార్ దాని గురించి చెప్పిండు స్టోరీ, ఆ బొప్పాయి చెట్టు గురించి చెప్పిండు.
బాయ్.
అప్పుడు దానికి చెట్టు కాయ కూడా ఉండే, తీసుకుపోయినామా ఆల్రెడీ ఇంటికాడ తెచ్చిపెట్టారు.
దీనికంటే జస్ట్ కపుల్ ఆఫ్ డేస్ ముందే మేము హైదరాబాద్ వెళ్ళినాం. సో, అక్కడ పొల్యూషన్ అవన్నీ చూసి వచ్చిన తర్వాత అసలు వేములవాడ ఎంత పీస్‌ఫుల్‌గా అనిపించిందో. ఎస్పెషల్లీ ఇట్లా మార్నింగ్ లేచి, ఇది మా ఇంటి నుండి పెద్ద దూరం కూడా కాదన్నమాట. దగ్గరలోనే ఉంటది. ఒక 2 కిలోమీటర్స్ అంతనే, ఇంకా దగ్గరలోనే అయ్యుండొచ్చు. బట్ దూరం అయితే కాదు. సో, ఇక్కడికి ఇట్లా వస్తే కంపేర్ చేసుకుంటే అసలు హైదరాబాద్ నుండి వెమ్లాడనే ఇట్లుంటే ఇంకా పల్లెటూర్లు ఎంత పీస్ఫుల్గా ఉంటాయి అనిపించింది అనమాట. అసలు మనం ఫైనాన్షియల్లీ స్టేబుల్గా ఉండి ఏదన్నా బిజినెస్ అంటే మనకు ఫైనాన్షియల్లీ సపోర్ట్ చేసేంత బిజినెస్ ఉంటే మంచి వెమ్లాలోనే ఉన్నది నయ్యం, అందరితో కలిసి ఉండొచ్చు అట్లా అనిపించింది అనమాట. సో
బ్రేక్ఫాస్ట్.
బాపు తినొత్తాం. ఎక్కడికి?
బ్రేక్ఫాస్ట్.
నువ్వు రోడ్ చూసుకో జాగ్రత్త.
దాని తర్వాత మేము ఇంకా బ్రేక్ఫాస్ట్కి అని చెప్పేసి లోకల్లోనే ఫేవరెట్ స్పాట్కి వెళ్ళాము. ఈ టైం వరకు కషి పడుకుంది. సో మామయ్యకి ఇచ్చి అత్త మామయ్య చూసుకుంటా అని చెప్పేసి మేము వెళ్ళామన్నమాట. అండ్ మామయ్య చెప్పినట్టు యూఎస్లో ఉన్నప్పుడైతే చాలా టైం స్పెండ్ చేసారు కశ్వితోని. ఇక్కడేమో ఫుల్ బిజీ. ఇక మార్నింగ్ వెళ్ళిరంటే ఈవినింగ్ వరకు రారు, ఏదో అట్లా కాస్త కాస్త టైం స్పెండ్ చేస్తుండే అన్నట్టు. అండ్ ఈ బ్రేక్ఫాస్ట్ స్పాట్ గురించి కపుల్ ఆఫ్ టైమ్స్ చెప్పిన, అగైన్ మేము అక్కడికే వెళ్ళాం అన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ కూడా లేదు. అండ్ ఈ లొకేషన్ కావాలి అన్న వాళ్ళకైతే పోలీస్ స్టేషన్ ఎదురు సందులో ఉంటుంది అన్నమాట.
ఏం చెప్పినా లాస్ట్ టైం నేను, నిఖిల్, మదను, ఉదయ్, హరి ఐదుగురం వచ్చినామా. మనిషికి ఒక టిఫిన్, రెండు టిఫిన్లో లైక్ లిటరల్లీ అన్ని ఆర్డర్ చేసి అన్ని నా ముందు పెడితే నాకు నచ్చింది తిన్నాక వాళ్ళు మీదే తిన్నారు. అట్లా తిన్నా.
అంతే అంటావు.
మరి
మీరు అనుకోవచ్చు మరీ కళ్యాణి బ్రేక్ఫాస్ట్ గురించి రిపీటెడ్లీ చెప్తుంది అని చెప్పేసి, because నేను యూఎస్లో ఉంటూ మిస్ అయిన one of the major thing breakfast అన్నమాట. అందుకనే వచ్చిన లిటరలీ 15 డేస్ అయితే ఎవ్రీడే బ్రేక్ఫాస్ట్ బయటనే తిన్నాం. అంటే అట్లీస్ట్ మామయ్య బయట నుండి తెచ్చిర్రు, లేదా మేము వెళ్ళి తిన్నాం అన్నమాట. ఇప్పుడు కూడా ఇంట్లో అందరికీ బ్రేక్ఫాస్ట్లు పట్టుకెళ్ళినాం, ఇంక్లూడింగ్ మా మమ్మీ డాడీకి కూడా అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్లు పట్టుకొని వెళ్ళినాము. అండ్ ఇక్కడ యూఎస్లో ఇట్లా మనకు స్ట్రీట్ డాగ్స్ కనబడవు కదా, పాపం ఇది కనిపించింది అనమాట. ఇక దానికి కూడా అని చెప్పేసి లిటరల్లీ ఒక ఇడ్లీ ఆర్డర్ చేసి ఇచ్చిన. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈమె టూ మచ్ చేస్తుంది అనుకున్నారేమో కానీ నాకైతే పాపం అనిపించి ఇచ్చిన. అండ్ మార్నింగ్ మార్నింగ్ కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళే సీన్లు, బండ్ల మీద తిప్పే సీన్లు అవన్నీ చూస్తుంటే ఎంత మంచిగా అనిపించిందో. అండ్ అట్లా బ్రేక్ఫాస్ట్ తిని మా వాళ్ళకి తీసుకొని ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చి తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని వెళ్ళినాము. అండ్ ఈ టైం వరకు ఇంకా కార్తీక్ మా ఇంటికి రాలేదన్నమాట. అంటే ఇది ఇనీషియల్ డేస్లలో వీడియో కాబట్టి. అండ్ మా మమ్మీకి చాలాసార్లు కల కూడా వచ్చింది. అది ఏంటంటే కార్తీక్ అట మా ఇట్లా అత్తయ్య అనుకుంటూ ఇంటికి రావడం అనేది కల వచ్చింది. అంటే because పెళ్ళవగానే వచ్చేసిండు ఒక్కసారి, అంటే ఒకటేసారి కార్తీక్ మా ఇంటికి వచ్చిండు కాబట్టి మా మమ్మీకి అదొక లిటిల్ డ్రీమ్ అన్నట్టు అల్లుడి ఇంటికి రావడం అన్నది. సో మా మమ్మీ ఊరికే ఊహించుకుంటే మనసులో కలలు వస్తాయి కదా, అట్లా కార్తీక్ అంట అత్తయ్య అనుకుంటూ రావడం అనేది మా మమ్మీకి కల వచ్చిందని వందల సార్లు చెప్పింది నాకు. సో అట్లా నేను మీదకి వెళ్ళేటప్పుడు కార్తీక్ అత్తయ్య అనుకుంటూ పిలుచుకుంటూ వెళ్ళు, ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడు అని చెప్పిన. సో మమ్మీ కూడా చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయింది. అండ్ ఇప్పుడు ఇది లిటరల్గానే ఫస్ట్ టైం పెళ్ళి తర్వాత ఇది మా ఇంటికి స్పెషల్‌గా పిలిస్తే కాకుండా తనంతట తను వెళ్ళడం అనేది ఫస్ట్ టైం అన్నమాట.
వందల సార్లు చెప్పింది నాకు.
అట్లా బ్రేక్‌ఫాస్ట్ ఇచ్చి ఇంటికొచ్చి తిని తర్వాత ఇంట్లో వంట చేద్దామని కూరగాయలు కట్ చేస్తుంటే లిటరల్‌గా మేజర్ డిఫరెన్స్ నేను అబ్జర్వ్ చేసింది కత్తులు. ఏదైనా మీకు మంచి బ్రాండ్ లైక్ షార్ప్‌గా మంచిగా ఉండేది, సన్నగా ఉండాలి, షార్ప్‌గా ఉండేలాంటి నైఫ్స్ ఏవైనా అమెజాన్ లింకులు లాంటివో, పేర్లు లాంటివో తెలిస్తే నాకు చెప్పండి. Because అసలు రకరకాల కత్తులు ఇంట్లో ఉన్నాయి కానీ ఒక్కటి కూడా షార్ప్‌గా లేదు. అంటే ఓన్లీ అత్తమ్మోళ్ళ ఇంట్లో కూడా కాదు, అమ్మోళ్ళ ఇంట్లో కూడా అదే అన్నమాట. నైఫ్స్ మాత్రం షార్ప్‌గా లేవు. నేను ఇంట్లో ఏ రకం అంటే వంటకి స్టవ్ మీద గిన్నె పెట్టి మిర్చి, ఆనియన్ కట్ చేసి అదవ్వంగా వెజిటేబుల్స్ కట్ చేసి అవి వేసేసే రకం అన్నమాట. అంత ఫాస్ట్ ఫాస్ట్ కట్ అయిపోతాయి యూఎస్‌లో. అవి కాస్ట్కోలో దొరికేవి అండ్ ఇండియన్ గ్రాసరీలో కూడా. సో, ఒక టైప్ ఉంటాయి. అవి షార్ప్ ఉంటాయి అన్నమాట. అలా అని చేతి కట్ అవ్వదు. బట్ ఎనఫ్ షార్ప్‌నెస్ ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఎంత మొండిగా ఉన్నాయంటే ఓన్లీ వెజిటేబుల్స్ కట్ చేయడానికే ఒక 40, 45 నిమిషాలు పట్టింది. ఒకటే టైప్ వెజిటేబుల్. మీకు అలా ఏమైనా తెలిస్తే నాకు కమెంట్ చేయండి. అండ్ ఈ డిఫరెన్స్ ఎవరైనా యూఎస్ నుండి వచ్చిన వాళ్ళకి మీకు అనిపించిందా? లేదా మీ ఇంట్లో ఆ ప్రాబ్లమ్ ఉందా? అన్నది నాకు కింద కమెంట్ చేయండి. Because vegetables cutting అంత టైం పడితే వంట మీదనే చిరాకు వచ్చేస్తది. సో, మీకు అలా ఏమైనా తెలిస్తే నాకు కింద కమెంట్ చేయండి.
నీ కోడలు
నానెత్తుకో.
కూరగాయలు అమ్మినట్టే.
కిలోకి 10, కిలోకి 10 అన్నట్టు. అమ్మ అమ్మ అమ్మత్తుకో.
టమాటాలు, వంకాయలు.
అరటి పళ్ళు.
అమ్మ,
అట్లా ఈరోజు మార్నింగ్ గడిచింది. అసలు వీడియోల విషయంలో చాలా షూట్ చేశాను నేను. అంటే each and everything last India సిరీస్‌లోనైతే మీ అందరికి అట్లా డీటెయిల్డ్‌గా ఒక నార్మల్‌గా మన ఇంట్లో ఎట్లా గడుస్తది అలాగా ప్లెయిన్‌గా రికార్డ్ చేసి పెట్టడం అనేది బాగా నచ్చిందనమాట. అలానే చాలా రికార్డ్ చేశాను. చాలా కంటెంట్ ఉంది. బట్ చాలా పనులు పెట్టుకొని వచ్చినాం మేము ఇండియాకి రావడం. అందుకే వీడియోస్ చాలా డిలేగా ఉన్నాయి. నేను వీలైనంత ఫాస్ట్‌గా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. But I hope you understand, delay ఉన్నది జస్ట్ because I'm busy అని చెప్పేసి. అండ్ పెట్టినప్పుడైతే నచ్చుతున్నాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఫర్దర్ వీడియోస్ చూడడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ వచ్చేసింది. Once again thank you so much for watching this video till the end, and I will see you on my next video. Until then take care, keep smiling. Bye bye.